అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, అధిక పెన్షన్ పరిష్కారం షురు, మౌలిక ఆదేశాలు ఉపసంహరించుకున్న ఈపీఎఫ్ఓ సిబిటి సభ్యుడు సుంకరి మల్లేశం వెల్లడి. ఇక ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ దరఖాస్తుల పరిష్కారం, పింఛను చెల్లింపుల ప్రక్రియపై 3 వారాలుగా కొనసాగుతున్న సందిగ్బంధం తొలగిపోయింది. దరఖాస్తు పరిష్కార ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేయాలంటూ ఇటీవల ఇచ్చిన మౌలిక ఆదేశాలను ఈపీఎఫ్ఓ కేంద్ర కార్యాలయం ఉపసంహరించుకుంది. దరఖాస్తులను వేగంగా పరిష్కరించి విశ్రాంత ఉద్యోగులకు సవరణ పింఛను చెల్లింపు పత్రాలు పీపీఓ జారీ చేయాలని సూచించింది. దీంతో ప్రాంతీయ కార్యాలయాల్లో నిలిచిపోయిన ప్రక్రియ తిరిగి ప్రారంభమైంది. దరఖాస్తు పరిష్కార ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేయాలంటూ ఈపీఎఫ్ఓ కేంద్ర కార్యాలయం 2 వారాల క్రితం మౌలిక ఆదేశాలు జారీ చేయడంతో కార్మికులు, విశ్రాంత ఉద్యోగులు ఆందోళనలు చేశారు. ఈ నేపథ్యంలో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సభ్యుడు సుంకరి మల్లేశం చొరవ చూపారు. పరిస్థితిని కేంద్ర కార్యాలయం కార్మిక మంత్రిత్వ శాఖ దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో ఈపీఎఫ్ఓ కార్యాలయం అధిక పెన్షన్ కార్యకలాపాలు కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసిందని ఆయన ఈనాడుకు వివరించారు. ఇక జనవరి నాటికి ప్రాథమిక పరిష్కార ప్రక్రియ పూర్తి. దరఖాస్తులపై జనవరిలోగా ప్రాంతీయ కార్యాలయాలు నిర్ణయం తీసుకోవాలని ఈపీఎఫ్ఓ ఆదేశించింది. ఈ మేరకు ప్రాంతీయ కార్యాలయాలు కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయాలి. వచ్చిన దరఖాస్తుల్ని ఆమోదించి డిమాండ్ నోటీసులు జారీ చేయటం లేదా అర్హత లేకుంటే తిరస్కరించటం చేయాలి. ఇక పదవీ విరమణ చేసిన చాలామంది ఉద్యోగులు డిమాండ్ నోటీసులకు అనుగుణంగా ఈపీఎస్ బకాయిలు చెల్లించారు. దరఖాస్తుల పరిష్కారంలో విశ్రాంత ఉద్యోగులకు ప్రాధాన్యం ఇచ్చి బకాయిలు చెల్లించిన వారికి సవరణ పీపీఓలు వెంటనే మంజూరు చేయాలి. ఇక ఈపీఎఫ్ఓ ఇచ్చిన నోటీసులకు 3 నెలలుగా చెల్లింపులు చేయలేకపోయినా వారి విషయంలో సంబంధిత ఆర్పీఎఫ్సీలు నిర్ణయం తీసుకోవాలని కేంద్ర కార్యాలయం ఆదేశించింది. ఇక మిగతా కాలానికి వడ్డీ లెక్కించి తగిన నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లు సుంకరి మల్లేశం వివరించారు. ఇక నేడు సిబిటి సమావేశం. EPFO central board of trustees సమావేశం శనివారం జరగనుంది. ఈ సమావేశంలో ఈపీఎఫ్ఓ కనీస వేతన పరిమితిని 15,000 నుంచి 21,000కు పెంపుతో పాటు ఈపీఎఫ్ఓ సాధారణ పింఛన్దారుల కనీస పింఛన్ పెంపు, అధిక పింఛను అర్జీల పరిష్కార ప్రక్రియ వేగం చేయడంపై చర్చించనున్నారు.